నూతన సంవత్సరం సందర్భంగా రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి గారి ఇంటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు Martin Luther, Pradesh Congress committee general secretary Arigela Arun Kumar, Congress party రాష్ట్ర కిసాన్ సెల్ ఉపాధ్యక్షులు కాకర్ల హరిబాబు, రాజమండ్రి సిటీ అధ్యక్షులు బాలేపల్లి మురళి, రాజమండ్రి రూరల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ జేటీ రామారావు, నిడదవోలు నియోజకవర్గం కోఆర్డినేటర్ భద్రం దొర, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, కాంగ్రెస్ పార్టీ నగర నాయకులు, ట్రేడ్ యూనియన్ నాయకులు, సభ్యులు, రాజమహేంద్రి విద్యా సంస్థల ఉద్యోగులు, రాజమహేంద్రి రెడ్డి సంక్షేమ సంఘం ఆఫీస్ బేరర్స్ సభ్యులు, Rajamahendri auto finance association office bearers, finance ఓనర్లు, స్టేట్ ఆటో ఫైనాన్స్ ఓనర్లు మరియు అసోసియేషన్ అధ్యక్షులు మంగరాజు, వారి సమస్యలో పనిచేసే ఉద్యోగులు, సీతంపేట శెట్టిబలిజ సంఘం నాయకులు తదితరులు వచ్చి శాలువాలు, పూలదండలు, పూల బొకేలతో సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు విశ్వేశ్వరరెడ్డి గారికి తెలియపరిచారు. ఈ సందర్భంగా డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ 2026 నూతన సంవత్సరం ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితంలో ఆనందం, సంతోషం నిలవాలని, ప్రజల కన్నా కలలు నిజమవ్వాలని, అనుకున్నది సాధించాలని కోరుకుంటున్నాను. ప్రజలకు, వారి కుటుంబ సభ్యులకు, మన భారతదేశానికి ఈ సంవత్సరం సుఖ సంతోషాలు, శ్రేయస్సు, సమృద్ధి, సౌభాగ్యాలు కలగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నానని అన్నారు.